తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
ఏపీ ఈజేయు యూనియన్ సభ్యులు, పత్రికా విలేకరులు, శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పల్నాటి నాగేశ్వరరావు ఏడో వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు ఘటించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ పల్నాటి నాగేశ్వరరావు జర్నలిస్టుగా మాత్రమే కాకుండా సమాజ సేవలో చేసిన అమూల్య కృషిని కొనియాడారు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని, సామాజిక కార్యక్రమాల్లో ఆయన చేసిన సేవ ఎప్పటికీ మర్చిపోలేనిదని అన్నారు. తదుపరి ఆయన జ్ఞాపకార్థం వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీఈజేయు వ్యవస్థాపక అధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి, ఏపీఈజేయు రాష్ట్ర అధ్యక్షులు షేక్ మెహబూబ్ బాషా, అసోసియేషన్ సభ్యులు బొడ్డు శ్రీనివాసరావు, గద్దల శివాజీ, షేక్ కాళేశ, శైలజ, సుబ్బారావు, ఏడుకొండలు, ఆనంద్, సంజయ్.
సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.